నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Dubai కి పంపుతానని చెప్పి ఒక ఏజెంటు ఇద్దరు వ్యక్తులను మోసం చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే తెలంగాణలోని కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం అన్నారం గ్రామానికి చెందిన పంగా గంగస్వామి మరియు పొక్కిలి వంశీ అన్నారం గ్రామానికి చెందిన ఇద్దరు యువకుల వద్ద పోసానిపేట గ్రామానికి చెందిన పల్లెం భరత్ శ్రీ రాజరాజేశ్వర ట్రావెల్స్ ద్వారా ఫిబ్రవరి ఇరవై నాలుగు Dubai కి కంపెనీ వీసా మీద పంపిస్తానని చెప్పి ఒక్కొక్కరి వద్ద ఎనభై వేల రూపాయల చొప్పున ఒక లక్ష అరవై వేల రూపాయలు తీసుకొని మోసం చేసి Dubai కి పంపించిన పల్లెం భరత్ పైన కఠిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని చెప్పి బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. Dubai కి వెళ్లిన తర్వాత కంపెనీ వీసా కాకుండా విజిట్ వీసా పైన ఎందుకు పంపించావని చెప్పి ఏజెంట్ భరత్ ను ఫోన్ చేసి అడిగినందుకు మా తల్లిదండ్రులకు ఫోన్ చేసి మీ కొడుకులను Dubai పోలీసులు వాళ్లకు పట్టించి పోలీస్ స్టేషన్లో వేయిస్తానని చెప్పి భయభ్రాంతులకు గురి చేయడంతో గంగస్వామి, పొక్కిలి వంశీ తల్లిదండ్రులు తిరిగి రావాలని, తిరిగి రావడానికి మళ్లీ మాకు పన్నెండు వేల రూపాయలు పంపితే ఫిబ్రవరి ఇరవై ఏడు మూడు రోజులలోనే మేము అన్నారంకు తిరిగి రావడం జరిగిందని చెప్పి ఇట్టి విషయం పైన రామారెడ్డి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, దయచేసి మాకు న్యాయం చేయగలరని చెప్పి జిల్లా ఎస్పీ గారిని కోరారు. కంపెనీ వీసా అని చెప్పి మోసం చేసి పంపిన భరత్ పైన అధికారులు చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని చెప్పి బాధితులు కోరుతూ ఉన్నారు. కాబట్టి Gulf దేశాలకు వచ్చేటప్పుడు ఎవరైనా సరే మీకు వీసా తీసిన తర్వాత ఇతర ఏజెంట్ల దగ్గర కానీ లేకపోతే వేరే ఒక చోట ఎవరి దగ్గర లాయర్ల దగ్గర కానీ ఎక్కడికి వెళ్ళినా సరే ఇది ఏ వీసా అంటే కానీ కంప్లీట్ గా వాళ్ళు మీకు డీటెయిల్స్ అయితే ఇస్తారన్నా. దయచేసి ఏజెంట్లు మాటలు నమ్మి మోసపోవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.